Boot cut Balaraju trailer ఎలా ఉందన్న?
బ్రో bootcut balaraju trailer అయితే అసలు ఆ సినిమా టైటిల్ పేరు లెక్కనే ఉంది బ్రో. చాలా డిఫరెంట్ గా ఉంది. మొత్తం స్టోరీ వచ్చి విలేజ్ బ్యాక్గ్రౌండ్ లో ఒక బ్యాక్ బెంచర్ గానీ, ఒక చిల్లర వేదవ, ఒక బలాదూర్, ఒక పనికిరానోడు, ఒక దేనికి పనికిరాడు అని తిడతా ఉంటారు చూడు, అలాంటి వాళ్ళే ఈ సినిమా చూడాలి. సినిమా మాత్రం అరే నా లైఫ్ స్టోరీ తీసిండ్రా, చాలా మంది కనెక్ట్ అయ్యే స్టోరీ అని అనిపించింది. కామెడీ పరంగా బ్రో సద్దాం గారు, అవినాష్, ఇంకా ఇంకా ఎవరు, ఇంకా చాలా మంది ఉన్నారు బ్రో. జబర్దస్త్ క్యాండిడేట్స్ అందరు ఉన్నారు, రోహిణి, ఓవరాల్ గా అయితే కామెడీ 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 ఉందిరా అనుకునే టైంలో ఎమోషనల్ సీన్స్ ఉన్నాయి బ్రో. వెనక సౌండ్స్ పడుతుంటే మస్తు అనిపించింది బ్రో, ఏడుపు వచ్చింది. sohile గారి డైలాగ్ డెలివరీ కూడా బాగుంది. సేమ్ ఆయన మన బిగ్ బాస్ లో చేసినట్టే కామెడీ పరంగా కూడా అంతే ఉంది. ఆయన ఒక కామెడీ స్టార్ లెక్క, లైక్ అల్లరి నరేష్ లెక్క వెళ్తుంది ఆయన ట్రాక్ కూడా.
అన్న sunil అన్న, sunil చేస్తున్నాడు కామెడీ చాలా రోజుల తర్వాత, ఎలా అనిపిస్తుంది అన్న?
సో చాలా బాగుంది. అవును బ్రో, sunil అన్న కూడా, sunil అన్న కామెడీ మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన నవ్వే ఒక కామెడీ అని నవ్వుతాడు భలేగా. అయితే ఇక మన విలన్ అన్న sunil అన్న అసలు దేంట్లో ఒక హీరో, ఒక కమెడియన్, విలను దేంట్లో కూడా ఆయనకి తగ్గ పోరిస్తాడు. అయితే బూట్ కట్ బాలరాజులో sunil గారు ఉండడం చాలా ప్లస్ అయింది అన్న సినిమాకి. ఎందుకంటే sohile అన్న కంటే sunil అన్నకు చాలా ఫేమస్. అయితే సో ఇది ఈ సినిమాకి ఇంకొక ప్లస్ అనుకోవచ్చు అన్న. మొత్తం కామెడీ ఓరియంటెడ్ లవ్ ట్రాక్, ఒక విలేజ్ బ్యాక్గ్రౌండ్ లో రియల్ స్టోరీ ఉన్నట్టు ఉంటది అన్న. సినిమా మాత్రం రియల్ స్టోరీ అని అనిపించింది. ట్రైలర్ చూడంగానే అర్థమైపోయింది స్టోరీ. అదన్న చాలా బాగుంటది అని అనుకుంటున్నా.
అన్న బూట్ కట్ టైటిల్ పెట్టడానికి కారణం ఏంటన్న? మీకు చూసే విధానం దాంట్లో ఎలా అనిపించింది?
అంటే సినిమా తీసే టైంలో టైటిల్ అనుకోలేదంట అన్న. అయితే sohile గారు రూమ్ లోకి వెళ్ళేటప్పుడు డోర్ కి ఆయన బూట్ కి కట్టుబడ్డదంట, అది బూట్ కట్ అని పెట్టారన్న. అది
Okay, thank you bro.
Music డైరెక్టర్లు ఇద్దరు ఉన్నారు తెలుసా?
అది thank you అన్న. మ్యూజిక్ డైరెక్టర్ అన్న నిజంగా మ్యూజిక్ ఒప్పుకోవాలా.
భీమ్స్.
లవ్ అంటే అన్న లవ్ సీన్స్ కొన్ని వచ్చినప్పుడు వెనక బీజం వచ్చిందన్న. ఇప్పుడు దీంట్లో ఉండే సాంగ్స్ కానీ బీజం కానీ ఇవి ఒక లవ్ ఫెయిల్యూర్ పర్సన్స్ కి, లవ్ పర్సన్స్ కి ఇది ఈ సాంగ్స్ అనేవి డైలీ ఇయర్ ఫోన్స్ లో డైలీ వినేటట్టు ఉంటది అన్న. అంత కనెక్ట్ అయిపోయినాయి అన్న సాంగ్స్ మాత్రం, అంటే సౌండ్స్ వెనక బాగున్నాయి అన్న.
ఓకే.
బీజిఎం.
ఓకేనా, thank you.